ప్రత్యక్తాలు ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వ్యాపార ఒప్పందాలు నష్టాలు ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం వచ్చి తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వల్ల క్షేమతార అవుతుంది. క్షేమతార అంటే ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుందన్నమాట. ఒకవేళ కొత్త వ్యాపారం ప్రారంభిస్తే పెట్టుబడి పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. సర్జరీలకు, ప్రయాణాలకు, కొత్త వాహనాలు కొనుగోలు చేస్తే కూడా అంతా క్షేమంగా ఉంటుంది. ఇక అశ్విని మఘ మూల నక్షత్రం వారికి విపత్తార. విపత్తారకు అధిపతి రాహువు. ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది, ప్రమాదాలు గొడవలు అవుతాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి, ఇబ్బందులు తగ్గుతాయి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార అంటే ధనస్సు విషయం కాకుండా అన్ని రకాల పనులు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఇక ఈరోజు తారాబలము పదకొండు గంటల ఎనిమిది నిమిషాల తర్వాత నుంచి హస్త నక్షత్రం వస్తుంది కాబట్టి రోహిణి హస్తాశ్రవణం వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేసి చేయాలి అని ముఖ్యమైన ఉంటే. మృగశిర చిత్త దర్శ పరమై తారలో కష్టం మీద పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. ఆరుద్ర స్వాతి శతభిష వారికి మిత్తధార అన్ని రకాల పనులకు బాగుంటుంది వీరికి. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి నైజం తార ఏ పని చేసినా ఇబ్బందులే. ఈరోజు ఏ ఎలాంటి పని అయినా వాయిదా వేసుకోండి. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారి ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో ఏ పని చేసినా ఇబ్బంది ఇబ్బందులు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడం వచ్చి తప్పని పరిస్థితి లేదు, ఉప్పు దానం చేసి చేయండి. అశ్విని మఘ మూల క్షేమతార కాబట్టి ఏ ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది కాబట్టి ఈరోజు చాలా బాగుంది ఏ పని అయినా చేయడానికి. భరణి పుబ్బాపు రోషాడ వారి విపత్తార. విపత్తారలో ఏ పని చేసినా కూడా ఇబ్బందులు పనుల మధ్యలో అయిపోతాయి. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది, రాహు అధిపతి కాబట్టి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ సంపత్తార అధిపతి బుధుడు, కార్యానుకూలత ఉంటుంది, అన్ని రకాల పనులకు బాగుంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష వృషభ కటక సింహ కన్య వృశ్చిక మకర మరియు మేషరాశులకు చంద్రబలం బాగుంది. ఒక మూడు రాశులకు చంద్రబలం బాగాలేదు. అవి అంటే కుంభరాశికి అష్టమ చంద్రుడు, మిథున రాశికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్య శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. గాతవారం ఈరోజు కర్కాటక రాశికి ఉంటుంది కాబట్టి ఎలాంటి ముఖ్యమైన పనులు, దూర ప్రయాణాలు, శుభకార్యాలు, ముఖ్యమైన కార్యక్రమాలు చేయకండి. ఇక ఈరోజు చేయాల్సిన ప్రత్యేకమైన ఇదేంటంటే దానధర్మాలకు ప్రాముఖ్యత ఉంది. ఈరోజు అన్నదానము, వస్త్రదానము, గోదానము, బీదారికి బీదవారికి సహాయం చేస్తే పుణ్యప్రాప్తి ఎక్కువగా లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కొందరు బ్రాహ్మణులు స్వయంపాకం కూడా ఇస్తారు. ఆ స్వయంపాక కుటుంబంలో అందరికీ సరిపెట్టు ఇస్తే మంచిది. పితృదేవతలు.